అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా దావూదు ఇన్నా జఅల్నాక ఫిల్ అర్ది ఖలీఫతన్ ఫిల్ అర్ది ఫహకుమ్ బైనన్ నాసి బిల్ హక్కి వలా తత్తబిల్ హవా ఫలా యుజిల్లక అన్ సబీలిల్లాహ్. సదఖల్లాహుల్ అజీమ్. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈ రోజు నేను మీ ముందు మహనీయ హజరత్ దావూద్ అలైహిస్సలాం గారి యొక్క జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, దాదాపు 3000 సంవత్సరాలకు పూర్వము మహనీయ దావూద్ అలైహిస్సలాం గారు బెత్లెహం అనే ప్రాంతంలో యూదియా తెగలో జన్మించడం జరిగింది. మరి ఆయన ఒక సాధారణ కుటుంబంలో జన్మించి ఒక మేకల కాపరిగా పనిచేస్తూ ఉండేవారు. మరి ఆ రాజ్యంలో యుద్ధాలు ఎక్కువ జరగడం కారణంగా ఈయన కూడా ఒక యుద్ధంలో పాల్గొనడం జరిగింది. మరి ఈయన ధైర్య సాహసాలతో పాటు ఒడిశాల ద్వారా రాయి విసరడంలో గొప్ప ప్రావీణ్యం కలిగిన, గొప్ప ధైర్య సాహసాలు కలిగిన సైనికుడు. మరి శత్రురాజైన సైన్యాధ్యక్షుడైన జాలూతు మహాశక్తిమంతుడు, గొప్ప బలవంతుడు. మరి అతను యుద్ధానికి వస్తే ఒక మెడ వద్ద కొంత ప్రాంతం మినహాయించి, కళ్ళ వద్ద కొంచెం చిన్న రంధ్రాన్ని మినహాయించి మొత్తం శరీరాన్ని రక్షణ కవచాన్ని కప్పుకునేవాడు. శత్రువులు చేసే దాడి నుంచి రక్షణ కలిగేది అతనికి. మరి అటువంటి సమయంలో అనామకుడైన మహనీయ దావూద్ అలైహిస్సలాం గారు ఒడిస్సల ద్వారా గురిపెట్టి రాయిని కంటిలో కొట్టడం ద్వారా జాలూతు చనిపోవడం జరిగింది. ఆ విధంగా ఆయన యొక్క పేరు ప్రఖ్యాతులు దేశమంతా మారుమారిపోవడం జరిగిందన్నమాట. మరి ఆ విధంగా ఆ కాలంలో ఈ సైన్యానికి అధ్యక్షుడుగా ఉన్న తాలూతు ఆయన ఒక చిన్న రాజ్యానికి రాజుగా చేయడం జరిగింది. ఆయన దేవుని యొక్క అనుగ్రహంతో మంచి పరిపాలన అందించడం జరిగింది. దానికోసమే కారుణ్య ప్రభు అయిన దైవము మహనీయ దావూద్ అలైహిస్సలాం గారి నుంచి చెప్తూ, మేము దావూదును భువిలో ప్రతినిధిగా నియమించాము, ఆయనకు గొప్ప సామ్రాజ్యాన్ని ప్రసాదించాము. అదే విధంగా అతని స్తోత్రంతో పాటు పశు పక్షాదులు, పర్వతాలు కూడా ఆయన ఆరాధనలో ఆయనకు తోడుగా పాల్గొనేటివి. అదే విధంగా మేము ఆయన చేతిలో లోహము, ఇనుము ఏదైతే ఉందో గోధుమ పిండి మాదిరిగా మృదువుగా అయ్యే మహత్యాన్ని కూడా మేము ప్రసాదించాము. అందుకోసమే ఓ దావూదు, మేము అనుగ్రహించిన వరాలు ఏవైతే ఉన్నాయో వాటిని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండు. అదే విధంగా నువ్వు ఇహలోక వాంఛలకు లోను కాకు అని కూడా కారుణ్య ప్రభు అయిన దైవము మహనీయ దావూద్ అలైహిస్సలాం గారికి సెలవు జరిగింది. మరి సోదర మహాశయులారా, ఆయన ఆ చేసిన ఘనకార్యం ఏదైతే ఉందో జాలూతును చంపడము, దాని ద్వారా ఆయనకు పేరు ప్రఖ్యాతులు రావడము, అదే విధంగా ఆనాటి బనీ ఇస్రాయేల్ రాజ్యానికి ఆయనను రాజుగా, చక్రవర్తిగా ఎన్నుకోవడము, అదే విధంగా ఆయన ఒక మంచి పరిపాలనను కూడా అందించడం జరిగిందన్నమాట. అదే విధంగా ఆయన ఎంతో భక్తి తత్పరుడు, దైవాన్ని ఆరాధించేవాడు, గొప్ప భక్తుడు. దానితో పాటు మంచి పరిపాలన కూడా ఆయన అందించేవాడు. ఆయన కొన్ని సమయాలలో మారువేషంలో సమాజంలోకి వెళ్లి ప్రజలను అడిగి తెలుసుకునేవారు, పరిపాలన ఏ విధంగా ఉంది అనేసి. అందరూ కూడా ఆనందంగా సంతోషంగా పరిపాలన బాగుందని చెప్పేవారు. కానీ ఒక సందర్భంలో కారుణ్య ప్రభు అయిన దైవము ఒక దైవదూతను మానవ రూపంలో పంపి, ఓ దావూదు, నీ పరిపాలన అయితే బాగానే ఉంది, గాని నీవు నీ భార్య బిడ్డల కోసము బైతుల్ మాల్ ధనాగారం నుంచి నీవు ఖర్చు చేసుకోవడము ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పిన తర్వాత మహనీయ దావూద్ అలైహిస్సలాం గారు ఆనాటి నుంచి తన స్వహస్తాలతో కష్టపడి సంపాదించిన ఉపాధిని భుజించేవారు. అందుకోసమే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో దావూద్ అలైహిస్సలాం గారు చక్రవర్తి అయినప్పటికీ, రాజు అయినప్పటికీ తన స్వహస్తాలతో సంపాదించిన ధనముతోనే తన భార్య బిడ్డల పోషణ చేసేవారు. స్వహస్తాలతో కష్టం చేసి సంపాదించిన సంపాదన ఉత్తమమైన సంపాదన అని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆ రాజ్యంలో ఆనాటి కాలంలో వితంతువులైన స్త్రీలు ఎవరైతే ఉన్నారో, భర్తలు చనిపోయిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి పునర్వివాహం చేసుకునే హక్కు ఆ కాలంలో ఉండేది కాదు. ఆ విధంగా వారి యొక్క జీవితాలు దుర్భరమైపోయేటి. ఆ విధంగా వారి యొక్క పిల్లల పోషణ చేసుకోలేక సమాజంలో చెడులు వ్యాపించే ప్రమాదకరమైన పరిస్థితి ఉన్నప్పుడు ఆయన ఈ దుష్ట ఆచారాన్ని దూరం చేసేదాని కోసము ఆయన ఎన్నో వివాహాలను చేసుకోవడం జరిగిందన్నమాట. మరి ఆ విధంగా పరిపాలన చేసే సందర్భంలో ఒక సైనికుడు చనిపోవడం జరుగుతుంది. ఆ సైనికుని భార్యకు వివాహ సందేశం పంపడం జరుగుతుందన్నమాట. కానీ ఆ సైనికుని యొక్క భార్యకు వేరే వ్యక్తిని వివాహం చేసుకోవాలనే ఉద్దేశం ఉంటుంది. అప్పుడు కారుణ్య ప్రభు అయిన దైవము ఇద్దరు దైవదూతలను మానవ రూపంలో దావూద్ అలైహిస్సలాం గారి యొక్క దర్బారుకు పంపడం జరుగుతుంది. ఒక వ్యక్తి వచ్చి దావూద్ అలైహిస్సలాం వద్ద ఈ విధంగా సిఫారసు చేస్తాడు, ఫిర్యాదు చేస్తాడు. ఓ ప్రవక్త, నా వద్ద ఒక మేక ఉన్నది, ఈ వ్యక్తి వద్ద 99 మేకలు ఉన్నాయి, మరి నా వద్ద ఉన్న ఆ ఒక మేక కూడా ఇచ్చేయమని అంటున్నాడు, మీరే న్యాయం చేయండి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు దావూద్ అలైహిస్సలాం గారు ఆ 99 మేకలు ఉన్న వ్యక్తిని దండించి అతని ఒక మేక కూడా మీరు లాక్కోవడం దుర్మార్గం అని హెచ్చరించడం జరుగుతుంది. అంటే దీని ద్వారా కారుణ్య ప్రభు అయిన తెలిపే ఉపమానం ఏమంటే, ఇప్పటికే నువ్వు చాలా మందిని వివాహం చేసుకున్నావు, మరి ఆ చనిపోయిన సైనికుని భార్య ఏదైతే ఉందో ఆమెను నువ్వు వివాహం చేసుకోకు అనే ఉపమానం ఏదైతే ఉందో ఈ ఇద్దరి ద్వారా తెలపడం జరిగింది. ఆ తర్వాత తన తప్పును తెలుసుకొని మహనీయ దావూద్ అలైహిస్సలాం గారు పాప క్షమాపణ వేడుకొని కడు దీనంగా వినయ విధేయతలతో క్షమించమని దైవాన్ని వేడుకోవడం జరిగింది. అందుకే కారుణ్య ప్రభు అయిన దైవము దావూద్ అలైహిస్సలాం గారు, ఆయన కుమారుడు సులైమాన్ అలైహిస్సలాం గారు నాకు అత్యంత ఎక్కువగా కృతజ్ఞతలు తెలుపుకునే దాసులు అని కూడా ఒక చోట ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ఆయన తన సమయాన్ని మూడు భాగాలుగా విభజించుకొని ఒకరోజు రాజ్య పరిపాలన చేసేవాడు, ఒకరోజు తన భార్య బిడ్డల పోషణ కోసము కష్టం చేసేవాడు, పని చేసేవాడు, అదేవిధంగా ఒకరోజు దైవారాధన చేసేవారు. ఆ దైవారాధన చేసేటప్పుడు దావూద్ అలైహిస్సలాం గారు, ఎందుకంటే ఆయనకు జబూర్ అనే గ్రంథాన్ని ప్రసాదించడం జరిగింది, దానికి తెలుగు భాషలో కీర్తనలు అంటారు.
దేవుని యొక్క స్తుతి స్తోత్రాన్ని అతి మధురంగా వీణుల విందుగా దేవుని యొక్క స్తుతి స్తోత్రం చేసేవారు ఆయన. అదేవిధంగా పిల్లన గ్రోవి మురళి ఏదైతే ఉందో దాన్ని వాయించి అతి మధురంగా దేవుని యొక్క స్తోత్రం కీర్తన చేసేవారని గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. మరి అది వీణుల విందుగా మృదు మధురంగా ఉండడం వల్ల ఎగిరే పక్షులు కూడా అక్కడే నిలబడిపోయి ఆయన యొక్క కీర్తనను వినేటిని, అదేవిధంగా పర్వతాలు పశువులు కూడా ఆయన స్తుతి స్తోత్రంలో ఆరాధనలో లీనమైపోయేటి అని పోయేవి అని దైవ గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. అదే విధంగా పవిత్ర ఖురాన్లో కూడా భూమి ఆకాశము వాటి మధ్యనున్న సమస్తము దేవుని యొక్క స్తుతి స్తోత్రము చేస్తుంది అని చెప్పడం జరిగింది. మరి సృష్టి రాశి యొక్క స్తుతి స్తోత్రము ఆరాధన ఏ విధంగా ఉంటుందో అది దైవమే వాస్తవం ఎరుగు. అందుకోసమే పవిత్ర ఖురాన్లో తొట్టతొలి ప్రవక్త హజరత్ ఆదం అలైహిస్సలాం గారిని మొత్తం భూమండలానికి ఖలీఫాగా ప్రతినిధిగా చేసి పంపడం జరిగింది. అదే విధంగా రెండవ ప్రస్తావన మహనీయ దావూద్ అలైహిస్సలాం గారికి గొప్ప రాజ్యాన్ని ప్రసాదించి ప్రతినిధిగా పంపడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఒక సాధారణ కుటుంబంలో ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, ధనం లేదు, చదువు లేదు, పెద్ద టాలెంట్ లేదు, అయినా కానీ కారుణ్య ప్రభు అయిన దైవము దావూద్ అలైహిస్సలాం గారికి ఎన్నో మహాభాగ్యాలు ప్రసాదించడం జరిగింది. దానిలో గొప్ప పదవి ఏమంటే దైవ ప్రవక్త పదవి, రెండవది దైవ గ్రంథము, అదే విధంగా పెద్ద రాజ్యాన్ని ప్రసాదించడము, అదే విధంగా ఆయన ఆరాధనతో ఆయనతో పాటు పశుపక్షాదులు పర్వతాలు అన్ని కూడా ఆయనతో లీనమై ఆయనతో పాటు దైవాన్ని కీర్తించడము, అదే విధంగా ఇనుమును ఏ విధంగా కావాలి అంటే తన చేతితో ఆ ఆయుధాలు గాని సామాన్లు గాని యుద్ధ సామాగ్రి గాని రక్షణ కవచము గాని ఇవన్నీ కూడా దేవుని మహిమ వల్ల దేవుని కారుణ్యం వల్ల ఆయనకు అనుగ్రహించడం జరిగింది. తద్వారా ఎన్నో వస్తువులను తయారు చేసి ఆయన తన ఉపాధిని పొందడం జరిగింది. అదే విధంగా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ముఖ్యమైన నలుగురు ఖలీఫాలు ఎవరైతే ఉన్నారో ఖులఫాయ్ రాషిదీన్, వారు కూడా దైవ ప్రతినిధులుగా దైవ ధర్మము ప్రవక్త సాంప్రదాయం ప్రకారము పరిపాలన చేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, మరి దేవుని అనుగ్రహానికి కారకులైన వారు ఎవరైతే ఉన్నారో వారికి మేము ఇతోధికంగా ఇంకా ఎక్కువ అనుగ్రహాలు ప్రసాదిస్తామని కారుణ్య ప్రభు అయిన దైవం తెలపడం జరిగింది. మరి ధర్మంలో ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలు చాలా విషయాలు ఉన్నాయి. దైవ చిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు కూడా వస్తూ ఉంటాయి. ఏవైతే విషయాలు చెప్పామో విన్నామో అర్థం చేసుకొని ఆచరించే సద్బుద్ధి కలుగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగని దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.